ఇదిగోండి బార్బడి చెరీస్ మళ్ళీ పూత వస్తుంది. మనకి బుట్టడు వచ్చినాయి చిలకడ దుంపలు అయితేనే హ్యాపీగా ఉడకబెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. కాల్చుకుని తిన్నా కూడా ఇంకా బాగుంటుంది. నడిచేయండి, కాటా పెట్టేసుకుందాం. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ harvest మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. harvest అయితే మామూలుగా లేదన్నమాట, చాలా బాగా వచ్చేసినాయి. కొన్ని పైకి కనబడుతున్నాయి, కొన్ని భూమిలో తవ్వి ఉన్నాయన్నమాట. చాలా బాగా వచ్చి ఉంటాయని అనుకుంటున్నాను. చూద్దాం మరి. అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నేను కూడా ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అయితే harvest కి వెళ్ళిపోదామా మరి, నడిచేయండి. అయితే ఇదిగోండి అన్నీ ఒకసారి అయినాయి. మధ్యలో 2 కాయలు అయితే కోసుంటాను, ములక్కాయలు బాగా లావ్ అయినాయి. మళ్ళీ అన్నీ లావ్ అయిన తర్వాత కొద్దామని ఉంచాను. కరెక్ట్గా అన్నీ కూడా ఇంచుమించుగా బాగానే వచ్చినాయి అండి. అయితే ఇది నేను ఫ్రూట్ టబ్లో పెట్టాను. కొత్త వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళకి ఒక ఐడియా వస్తుందని చూపిస్తున్నానండి. మళ్ళీ చిగుర్లు కూడా స్టార్ట్ అయినాయి మనకి. ఇంకా ములగ చెట్టు అంటే ములగాకు, ములగ పువ్వు, ములక్కాయ, ఈ మూడు కూడా ఉపయోగమే. మనకి కాయలు రావట్లేదని బాధపడక్కర్లేదు, ఆ ఆకులతో చక్కగా పప్పు అది చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ ములక్కాయలు అయితే కోసేస్తున్నాను. కంటికి అయితే చాలా మంచిదండి ములగ చెట్టు ఆకులు కానీ పువ్వులు అయితేనేమో ఉబ్బసం ఆవేశానికి కూడా బాగా పనిచేస్తుంది అంటారు. పువ్వును కూడా వాడతారన్నమాట, పొడి చేసుకుని తేనెలో కలుపుకుని తీసుకోవాలి. ములగ చెట్టులో చాలా రకాలు ఉంటాయండి. పొట్టికాయ కూడా ఉంటుంది. అది సీడ్ పెట్టాను కానండి రాలేదు. వచ్చింది ఒకటి బాగా పొడుగైంది. అది ఏ సీడ్ అనేది అదే అంటే పొడుక్కాయ చిన్నకాయ తెలీదు. ఇది చూడండి ఎంత లాంగ్ సైజ్ వచ్చిందో, లావు కూడా వచ్చింది. లాస్ట్ టైం అయితే ఇంకా లావుగా ఉన్నప్పుడు కోసాను. ఇది రీపాటింగ్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ harvest అండి. అంటే ముందు 2 కాయలు కోసాను, తర్వాత ఇది సెకండ్ harvest. కానీ చాలా బాగా వచ్చినాయండి. ఇవి కోసేస్తే మళ్ళీ మనకి పూత అనేది వస్తుంది. ఇంక ఈ ఎండాకాలం వరకు కూడా మనకి కాయలు వస్తాయన్నమాట. ఇదిగోండి 2 కాయలు ఇలా కోసేసాను. కొమ్మలు ములగ చెట్టు ఇట్టే ఇరిగిపోతాయండి. మొన్న తుఫానికి గాలి బీభత్సంగా వేసేసింది, ఉంటాయో ఉండవో అనుకున్నాను. కానీ కట్టర్ ఇలా అందుకోమ్మా, కట్టర్ అయితేనే పని అవుతుంది ఇది. కానీ అసలు పైకి వచ్చి చూస్తానండి, అసలు చెక్ చెదరలేదు. పసుపు కొమ్మలు అడ్డు వచ్చినాయో మరేమో తెలియదు కానీ అదే ఆ గోడ పక్క పెడితే కుండీ పడిపోయేది, కొమ్మలు ఇరిగిపోయేవి. ఇదిగోండి ఇక్కడికి ఎన్ని కాళ్ళ కోసం చూసానో బ్లాక్ టబ్ లో పెట్టాను. మనకి ఇలా harvest చేసుకుంటే 2 రోజులు వండుకోవచ్చు, 2 సార్లు వండుకోవచ్చు కూరగాయలు ములక్కలు. అందుకో అమ్మ, అవి నువ్వు కొయ్యి. ఇవి కూడా కోసేస్తానండి. ఇంక ఇవి కూడా అయిపోయినాయి, కొంచెం చిన్నగా వచ్చినాయి. ఇప్పుడు ఇంకొంచెం పోషకాలు ఇస్తే మళ్ళీ పూత అనేది వస్తుంది, మళ్ళీ కొమ్మలు చిగుర్లు వచ్చి మళ్ళీ బాగా వస్తాయండి. క్రాప్ కూడా వస్తుంది ఇంక ఈ గానించి మొలక చెట్టుకైతేనే. ఇదిగోండి ఎన్ని కాళ్ళ కోసానో చూసారా. ఒక చెట్టు నుంచి ఇన్ని కాయలు కోసుకున్నామంటే మరి మామూలుగా అయితే నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు అంతే, ఇది ఎక్కువ ఎక్కువగానే ఇస్తూ ఉంటుంది, కానీ ఒకసారి రెండు సార్లు కాస్తూ ఉంటుంది. ఈసారి చూద్దాం మరి రీపాటింగ్ చేసిన తర్వాత మళ్ళీ చిగురు స్టార్ట్ అయినాయి కదా, పూత వచ్చాక చూపిస్తాను. ఇవి పక్కన పెట్టేద్దాం, నెక్స్ట్ harvest కి వెళ్ళిపోదాం నర్సరీని. ఇదిగోండి పైనుంచి వస్తే పెద్దగా లేనట్టు ఉంటాయి కాయలు, కింద నుంచి ఒకసారి మనకి చూపిస్తుంటే అసలు మామూలుగా లేవన్నమాట కాయలు అయితేని. చూపించినానా? ఇదిగోండి ఎంత బాగా వచ్చేసినాయో. కొండమామిడి అయితే మటుకండి చాలా బాగుంటాయి. ఇవి కూడా harvest చేసేస్తున్నాను, మళ్ళీ మనకి ఈల్డ్ అనేది వస్తుంది. ఇదిగోండి కొండమామిడి అయితే బెల వచ్చేసినాయి. కొబ్బరి చెక్క వేసి పచ్చడి చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇదిగోండి కాయలైతే ఇంకా ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మనకి గుత్తు గుత్తుల కింద వస్తాయన్నమాట. ఒక్కొక్క గుత్తుకి ఏకంగా 4 3 5 కూడా ఉంటాయి. ఇక్కడ చూసారా మంచి రంగు వచ్చేసి ఉన్నాయి. వీటి పళ్ళు తినొచ్చు కానండి కొంచెం వగరనిపిస్తుంది, రాలిపోయినాయి అవి కూడా కట్ చేసేటప్పటికి. ఇదిగోండి ఎంత బాగా వచ్చేసినాయో. ఈ పళ్ళు కూడా బుట్టలో వేసేసుకుందాం. ఈ పచ్చి అయితే మటుకి పచ్చడి, ఆవకాయ ఇలా చాలా రకాలు పెట్టుకోవచ్చు. ఇదిగోండి గుర్తు చూడండి ఎంత బాగా వచ్చిందో. పిందులు కొంచెం బలం సరిపోతే రాలిపోతున్నాయండి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా harvest చేసేసుకుందాము. ఇది అడవుల్లో ఎక్కువ పెరుగుతుంది అంటారు ఈ మొక్క అయితేనే. ఇది స్ట్రీట్ ఫుడ్ కింద ఉప్పు కారం కింద జల్లుకుని కూడా తింటారండి. ఎక్కువ శ్రీలంక సైడ్ అయితే కూడా స్ట్రీట్ ఫుడ్లో ఉంటుంది ఈ ఫ్రూట్ అయితేనే. మనం మామిడికాయ ఎలా తింటాం ఉప్పు కారం చల్లుకుని, అలాగా ఇది కూడా అలా కూడా తింటారు. జ్యూస్ కూడా చేసుకుంటారు చాలామంది. ఇదిగోండి ఇదైతే, ఇదిగోండి ఆ సౌండ్ టిక్కు టిక్కు అంటే బెల అనిపిస్తూ ఉంటుంది కట్ చేస్తున్నప్పుడు. ఇదిగోండి ఇక్కడ ఇంచుమించి కాటా పెడదామండి, మామూలుగా రాలేదు కదా. బలమంతా ఇవి తీసుకుంటే కదా మొక్క డల్ అయిపోతుంటుంది, మొక్క డల్ అయిపోతూ ఉంటుందండి. ఇంత harvest వచ్చిన తర్వాత మనం అలా వదిలేయకూడదు అన్నమాట. పోషకాలు ఏయోటి ఇస్తూ ఉంటే మళ్ళీ కొంచెం శక్తి వస్తూ ఉంటుంది, కాయలు కూడా వస్తాయన్నమాట.
కొంచెం పిందులోనే.
ఇంకా పిందులు ఉన్నాయి, ఇదిగో కింద కూడా పిందులు ఉన్నాయి. ఇదిగోండి ఇన్ని కాయల కోసం కదా అసలు కాటా పెడదాము. ఈ బుట్టలో వేసేసుకుందాం. బుట్టలో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఉన్నాయన్నమాట మనకి ఇక్కడ కనబడుతున్నాయి, ఏటి కనబడి అల్లా కోసేసుకోవడమే. ఇదిగోండి వంకాయలు అయితే వచ్చేస్తున్నాయి మళ్ళీ, తెల్ల వంకాయల్లో పొడుగు రకం అన్నమాట. ఇక్కడ ఒకటి ఉంది. ఒకే కుండీలో ఒక్కొక్క మొక్క చచ్చిపోతుంది, ఇంకొక మొక్క బాగానే ఉంటుంది. ఏంటో చూడాలండి. దీనికోసం ఏమైనా లిక్విడ్స్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. లిక్విడ్స్ ఇచ్చేటప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడైతే చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి. ఇది ఒక రకం అండి ఈ చిక్కుడు కూడానే, మరేమో తెలియదు కానీ విత్తనాలు అయితే పెట్టేస్తాను కదా. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, కోసేద్దాం. ఇవి ఎక్కువగా కాయలు అయితే బాగానే వస్తున్నాయి, పొడుగ్గా వస్తున్నాయి, పొట్టిగా కాకుండా కొంచెం పొడుగ్గా ఉన్నాయి. ఇదిగోండి కాడమటికి చాలా దలసరిగా ఉందండి. ఇక్కడ కూడా ఉన్నాయండి, కోసేసుకుందాం. ఇలా ఈ చిక్కుడుకాయలు అయితే తెగ కోస్తున్నానండి ఈ మధ్య అయితే. ఇంకా చిక్కుడుకాయల టైంలో ఇంకా అంతే కదా, చిక్కుడుకాయల మటుకి ఎక్కడ తగ్గవు మనకి. మొహం మొత్తేసేదాకా కూడా అలా కాస్తూనే ఉంటాయి అవి అయితే.
ఇంకెక్కడ కూడా ఉన్నాయి.
కట్ చేసేద్దాం. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం. ఇంకా ఉన్నాయి, వెళ్ళిపోదాం కోసుకుంటూ. చిక్కుడుకాయలు అయితే అసలు మిస్ అవుతున్నానండి ఈసారి కూడా, ఎంతకంత అయిపోయింది. నెక్స్ట్ టైం మటుకి చూస్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా చిక్కుడుకాయలు కనబడుతున్నాయి కదా, ఇందులోనే దొండపాదు అవి ఉండిపోయినాయండి. మళ్ళీ ఇంకేంటంటే కొత్తగా పెట్టాలన్నమాట. ఈ దొండపాదు అది కట్ చేసేసి వేరే చోట పెడదాం అనుకుంటున్నాను, ఎండ తగిలే ప్లేస్లోని. ఇప్పుడైతే ఇరుకైపోయింది, ఇందులో పెట్టాను అనమాట. ఈ బ్లూ, ఇది బ్లాక్ టబ్లో పెట్టాను, ఇందులో మార్చాలి మళ్ళీ నేను ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడ కూడా చిక్కుడుకాయలు ఉన్నాయి, కనుపు చిక్కుడు కోస్తున్నాను. మీకు కనబడుతున్నాయా? ద్రాక్ష పాదు మీదకి ఎక్కేసినాయి. నేనేం మామూలుగా పెట్టాను, ఇవి ర్యాండమ్గా కొన్ని వచ్చినాయి, కొన్ని ఏమో మామూలుగా పెట్టాను. మొత్తం అలివేసినాయి. ఇంకా లోపల కూడా చాలా ఉన్నాయి, తర్వాత కోస్తాను నేను కాయలు అయితేని. ఇంకా harvest అయితే ఇంకా మంచి harvest ఉంది. వెళ్ళిపోదాం ముందు అక్కడికి వెళ్ళిపోయి అవి కోసుకుందాం. చిక్కుడుకాయలు ఎలాగో కోసుకుంటూనే ఉంటున్నాం కాబట్టి తర్వాత కోస్తాను. ఇదిగోండి ఇందులో పెట్టాను చిలకడ దుంపలు. ఇందులో వైట్ కూడా పెట్టాను కదా, అప్పుడు వీడియో తీసాను నేను, గుర్తుంది. వైట్ ఊరిందో లేదో తెలియదు కానీ పింక్ మటుకి పైకి కనబడిపోతుందండి. ఎక్కువ ఇది డామినేషన్ చేస్తుందేమో అనిపిస్తుంది పింక్ అయితేని. అంటే లోపల వైటే ఉంటుంది, ఇందులో పర్పుల్ కలర్ కూడా ఉంటున్నాయి. అదైతే ఇంకా నాకు దొరకలేదండి. ఇది చూస్తుంటే మటుకి ఆరెంజా, ఇది ఆరెంజేనండి. ఆరెంజే చాలా ఫాస్ట్గా ఊరుతుంది. ఇది అయితే ఇప్పుడు తవ్వుదాము. అమ్మో తవ్వడానికి కూడా బాగా వచ్చినాయి నాన్న. నేను ఇంకా ఎలా పై పైన తీసేచ్చేమో అనుకున్నాను కానీ కొంచెం తవ్వాలేమో మనం. తవ్వి తీసుకునిరా వెళ్ళి, ఇది పక్కన పెట్టేసి. ఒక టబ్బు తవ్వేటప్పటికి ఆవేశం వచ్చింది. ఇదిగోండి రెండో టబ్లో కూడా ఉన్నాయి చిలకడ దుంపలు, ఇవి కూడా తీస్తాను, మీకు అర్థమైపోతుంది ఎన్ని ఊరినాయి అన్నది. అయితే నేను షార్ట్ ఛానల్లో కూడా ఒక షార్ట్ తీసుకుంటానండి. ఇదిగోండి షార్ట్ ఛానల్లో కానీ తీద్దామని వీడియో తీసాను. ఇదిగోండి వాటర్ ఎక్కువైపు మన వర్షాలు బాగా గట్టిగా పడ్డాయి కదా, తేడా వచ్చింది లైట్ లైట్ కానీ, అయినా మనం పర్వాలేదు బాగానే harvest చేసుకున్నట్టు. ఇదిగోండి ఈ దుంప కూడా పోయింది, మొత్తం మీద ఏమైందో తెలియదు, మొత్తం పోయింది. అయినా మొలకలు వచ్చేస్తాయని పెట్టేస్తున్నాను, కంపోస్ట్ అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా ఇంకొకటి పెద్దది, ఇది కూడా harvest చేసుకుందాం. లాగితే వచ్చేసింది. ఇది తవ్వాలేమో, లోపలికంటూ ఊరిందమ్మా. ఇది పెద్దదే కానీ వచ్చేస్తుందిలే.
అవునా? కానీ మట్టి మెత్తగానే ఉందిలేమ్మా.
గుల్లగా పెట్టాను ఇసుకది వేసి, కొంచెం త్వరగా అంటే గమ్ముని బాగా ఊరుతాయి అన్నమాట. ఉండండి తవ్వాలి కొంచెం, అంటే కదులుతుంది కానీ ఆ చుట్టూ ఖాళీ చేస్తే వచ్చేస్తుంది.
గట్టిగానే వచ్చింది. ఏంటి దుంపలన్నీ షేప్సే ఏదో వినాయకుడి షేప్లో వస్తుంది. ఇంకా ఊరుతుంది ఇదమ్మా ఉంచితేని. కానీ మనం బాగా ఉంచామనుకోండి, ఇందాక చెప్పాను కదా పీస్ పీచ్ కింద ఉంటుంది, అదే అంటున్నాను కదా.
ఇదే భలే వచ్చింది దీని షేపు.
చూద్దామండి ఇంకా అక్కడ ఏమన్నాయి ఉన్నాయేమో. ఇదొకటి, ఇంకా ఊరిని ఏమో చూడాలి కదా. ఇదిగో నేను ఇదిగోండి ఆరెంజ్ కలరే, ఇదొకటి. చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి కదా, పై పై టైం పెట్టేసాను.
అవును, లాస్ట్ టైం అంత రాలేదు, మనం మట్టి గట్టి పెట్టేసాం లాస్ట్ టైం.
ఇది కొంచెం గుల్లగా పెట్టాను, అయినా లోపలికంటే వెళ్తే ఉంటాయేమో అనుకుంటున్నాను. ఇదిగో లోనకు ఊరుతున్నాయండి.
ఇంకా ఫాస్ట్ కోసేస్తున్నాం అంటావమ్మా.
ఊరుతున్నాయి. మరి ఫాస్ట్గా కోయకపోతే ఈ మళ్ళీ ముదిరిపోతే బాగో. ఇప్పుడు మళ్ళీ ఈ కొమ్మలు తీసేసి నాటేయచ్చండి. ఇంకా నాకు సరిపోతాయి ఆ చిలకడ దుంపలు అయితేని. జాగ్రత్త నాన్న, నాకైతే ఆ చిలకడ దుంపలు అయితే సరిపోతాయండి. ఇంక ఇవి ఉంచేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు ఒకసారి మనిషిని రమ్మని మొత్తం అంతా మారుద్దాం అనుకుంటున్నాను. గార్డెన్ కూడాని సెట్ చేసుకోవాలన్నమాట. కొంచెం మళ్ళీ పంట పెట్టుకుంటూ ఉండాలి కదా మనం. ఇంక ఇవన్నీ కూడా అయ్యో ఇక్కడే ఉంది
ఇక్కడ ఉంది. అవును, నేను ఇప్పుడే చూశాను.
ఇవి. ఆహా, పెద్ద ఊరలేదు.
ఇంకా టైం పడుతుంది అనుకుంటున్నాను, మరీ స్పీడ్ కోసేస్తున్నాము అనుకుంటున్నాను.
స్పీడ్గానే కోస్తున్నాను.
ఇంకొక నెల రోజులు ఆగలేము.
అయినా ఊరుతాయి కనమ్మా, కొన్ని ఏమో ముదిరిపోతాయి, కొన్ని ఏమో లేతగా ఉంటాయి. ఇదే కరెక్ట్ టైం,
కానీ మరి చాలా పెద్దగా కొడుతున్నాయి అనుకుంటున్నాను.
కరెక్ట్ టైం నన్ను అడిగితే. ఊరకపోవడానికి అంటే మనం కొంచెం కంపోస్టులు కూడా ఇవ్వలేదనుకోండి, వాడికి బలం ఇవ్వకపోతే ఊరు. ఇదిగోండి ఇవి చూసారా, కొంచెం కంపోస్టులు తక్కువ ఇచ్చాను వీటికి ఈసారి నేను. బాగా ఊరుతున్నాయి కదా ఎందుకు అనిపించింది నాకు, బాగానే ఊరిపోతాయి కదా అనిపించింది. కానీ చూసారా, ఇచ్చి బలం ఇస్తేనే బాగా అవుతాయి మనకి. ఇదిగోండి బార్బడి చెరీస్ మళ్ళీ పూతొస్తుంది మనకి. బుట్టడు వచ్చిన చిలకడ దుంపలు అయితేనే హ్యాపీగా ఉడకబెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. కాల్చుకుని తిన్నా కూడా ఇంకా బాగుంటుంది. నడిచేయండి, కాటా పెట్టేసుకుందాం. ఇదిగోండి మొత్తం మీద మట్టిలో బంగారంలో చక్కగా వచ్చేసినాయి అన్నమాట. harvest అయితే చేసేసాను. ఇవి మటుకి చాలా టేస్ట్ ఉంటాయండి. లేతగా ఉన్నప్పుడు తీసుకున్నాం కదా, కొంచెం బాగా అవినా కూడా టైం తీసుకున్నా కూడా పీచు వచ్చేస్తుందండి. ఆ పీచు రాకుండా ఉండాలంటే కనుక మనం ఇలా లేతగా ఉన్నప్పుడు ఇలాగా ఉన్నప్పుడు harvest చేసుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి వర్షాలకేమో దుంప అయితే కొంచెం డ్యామేజ్ అయింది, ఒకటి బాగా పోయింది, ఇది కొంచెం పర్వాలేదు. ఈసారి అయితే మటుకి ఈ తెల్ల చిలకడ దుంప బాగా వచ్చిందండి. మాకు ఇక్కడ ర్యాలీలో ఈ పంట బాగా వేస్తారు, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది తెల్ల దుంప అన్నిటికన్నా. అంటే మన నాటుది మాట అది. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఇది ఈ డిప్పతోటి పెట్టేస్తున్నాను, మట్టి కింద ఉంది కదా, పెద్ద ఎక్కువ మట్టి ఏమి కాదు, అంటే కింద వేస్తే మళ్ళీ అదంతా గత్తర అయిపోతుంది, బాగోదని ఇలాగే ఉంచేసాను. ఇది ఎక్కువ గ్రాములు కూడా ఉండదండి బుట్ట కూడాని. ఎంత వచ్చిందమ్మా?
2 కేజీల 78 గ్రాములు వచ్చింది.
ఆ 78 గ్రాములు ఇప్పుడు బుట్ట తీసేసిన 2 కేజీలు వచ్చినాయండి. నిజంగా చెప్తే నమ్మరు.
అసలు మామూలుగా రాలేదు అన్నమాట. 2 కేజీలు చిలకడ దుంపలు అంటే మామూలు విషయం. harvest అది కుండీల్లోని పై పైన ఎంత చక్కగా తీసానో ఈజీగా అనిపించింది ఒక్కొక్కటి పట్టినా కానీ. ఇవి కూడా చూద్దాం, ములక్కాయలు కూడా ఇప్పుడు కాటాయే కదా. ఇవన్నీ కూడా సరదాగా మనం ఎంత గ్రోత్ చేస్తున్నాం అనేది తెలుసుకోవడానికేనండి. ఇదెంతమ్మా సరిగ్గా పెట్టానో లేదో ఉండి చెప్తాను.
సెంటర్కి పెట్టమ్మా పడిపోకుండా.
ఇవి కాళ్ళు తీసేస్తానుండు. ఇప్పుడు చూడు కరెక్ట్గా పెడదాం. ఓకే చూడు.
600, 591 గ్రాములు.
అర కేజీ వచ్చినాయండి ములక్కాళ్ళు అయితే. కాడ 20 రూపాయల చొప్పున కూడా కొన్నాను నేనైతే మొన్నటి దాకానే. ఇప్పుడు మనకు కరెక్ట్గా అయినాయి. ఇంకా మాకు ఎదురుగుండా ఉన్న చెట్టు అది ఇంకా చిన్న చిన్న లేతగా ఉన్నాయి. ఇవి చూసారా మన టెర్రస్ మీద కాబట్టి చక్కగా వచ్చినాయి. ఇంకా ఈ బుట్ట బుట్టలా కూడా పెట్టేస్తున్నాను ఇవి కూడాని. ఇవి కూడా చూడనా,
1528 గ్రాములు.
ఇది 2 కేజీలు, ఇది 1500, ఇది ఒక 500. ఎంత 500 అనేది?
2, 3, ఇంకో 4 కేజీలు వేసుకోమా బుట్ట. మళ్ళీ మన ఎవరొకరు ఏదో అంటారు మళ్ళీ బుట్ట ఏంటి బుట్టతో పాటు పెట్టేసి అది కూడా కాటేస్తారని. 4 కేజీలు.
ఓ 50 గ్రాములు వస్తుంది. పోనీ 4 కేజీలు అండి. నిజంగా ఇంత బాగా పంట తీసుకుంటుంటే టెర్రస్ మీద చక్కగా ఇంకా స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేసుకోండి. ఒకవేళ ఇంత టెర్రస్ ప్లేస్ లేదనుకోండి, బాల్కనీలో ఆకుకూరలు ఇలా చిన్న చిన్నగా మనం పెట్టుకోవచ్చండి. మొక్కలైతే ఎండ తగిలితే కనుక బాగా ఒక పూట ఎండ తగిలితే చాలా బాగా పెంచవచ్చు బాల్కనీలో కూడా. ఇదండి ఈరోజు వీడియో అయితే. నేను చూస్తున్నారు కదా, ఈరోజు మా harvest అయితే ములక్కాయలు, చిలకడ దుంపలు, కొండ మామిడి మూడు కూడా చాలా బాగున్నాయి. మంచి పంట అంటాను నేనైతేనే, ఎందుకంటే అది భూమిలో పండేది, ఇదేమో కొండ మామిడి, ఇది ములక్కాళ్ళు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఈ పంటను చూస్తుంటేనే. ఇలాగే మీరు కూడా పండించుకోండి. ఇంకా స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేయండి. మా వీడియో ఎలా ఉందనేది నాకు ఒక లైక్ ద్వారా, కామెంట్ ద్వారా చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. బాయ్ అండి.